వీడియో వీడియో మాట్లాడు, ఒక నిమిషం.
అందరికీ నమస్కారం. ఈరోజు మేమందరం ఇక్కడ కలుసుకోవడానికి గల ముఖ్య కారణం గౌరవనీయులు శ్రీ కూన వేణన్న గారు సంగారెడ్డి యువజన సంఘాల సంబంధించి పట్టణానికి సంబంధించిన అధ్యక్ష పదవిని నాకు ఈరోజు గౌరవప్రదమైన పదవిని నాకు ఇవ్వడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది ఇంత మంచి బాధ్యతను నాకు అప్పగించడం. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే పట్టణంలో ఉన్నటువంటి యువతను మంచి సదుద్దేశమైన దారిలో వాళ్ళందరినీ ముందుకు తీసుకోవాలని, వాళ్ళ లోపల మంచి చైతన్యాన్ని నింపాలని, వాళ్ళకి ఆరోగ్యం పట్ల, జీవితం పట్ల ఎట్లాంటి ముందుకెళ్తే బాగుంటుంది అనే విషయాలపైన వాళ్ళకు ఒక అవగాహన కల్పించాలి, సమాజం పైన బాధ్యత కల్పించాలని, కుటుంబం ఎంత ముఖ్యమో సమాజం కూడా అంతే ముఖ్యమని, కుటుంబం మనం ఇంట్లో ఉన్నంతసేపే మనకి ఎంతో కొంత నేర్పుతుంది, కానీ సమాజం మనకు చివరి వరకు అన్ని పాఠాలు నేర్పేది సమాజమే. కాబట్టి వాళ్ళతో ఎలా మమేకమై ముందుకెళ్ళాలి ఏంటి అనే విషయాలు అన్న ద్వారా మేము నేర్చుకున్నటువంటి విషయాలు, నేను అదేవిధంగా ఫిట్నెస్లో నాకున్న మేల్కువలు, సమాజం నుంచి నేను నేర్చుకునే అన్నీ కూడా నేను అందరికీ నేర్పిస్తానని నేను తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
మాట్లాడు తిరుపతి.